హాయ్ అండి, welcome to Rohini tailors. ఈరోజు మనం బ్లౌజు ఆది బ్లౌజ్ ప్రకారంగా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ ప్రకారంగా ఎలా ట్రై చేసినా నాకు కుదరట్లేదు అక్క అంటే కనుక మన దగ్గర ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ప్యాటర్న్ అనేది మీకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు పంపిస్తాను. నేను ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసి పంపిస్తాను. మీకు ఎగ్జాక్ట్లీ బాడీ కొలత కరెక్ట్గా సరిపోయేటట్టు, భుజాలు జారకుండా, నా చంక డౌను అంతా పర్ఫెక్ట్గా సరిపోయేటట్టు పంపిస్తాను. ఒకసారి మన ప్యాటర్న్ కూడా ట్రై చేయండి. మీకు ఒకవేళ కటింగ్ రాకపోతే, ఒకవేళ మీరు కటింగ్ చేయగలను అనుకుంటే కనుక మన వీడియోస్ చూసి నేర్చుకోండి. ఇలా చూడండి, ఫ్రంట్ లోత్ తీయడం కానీ, ఫ్రంట్ పార్ట్కి డాట్ ఎక్కడ తీయాలి, పర్ఫెక్ట్ రౌండ్ ప్లస్ ఉక్స్ పట్టి కాజా పట్టి డాట్ ప్రతిదీ పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను. చంక డౌన్ ఎంత తీయాలి, నెక్ ఎంత పెట్టాలి. మెయిన్ మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే చంక డౌన్ కుదరకపోవడం, లేకపోతే నెక్ దగ్గర షోల్డర్స్ జారడం, లేదా ఇట్లా భుజాల దగ్గర ముడతలు రావడం. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేను ప్యాటర్న్ అనేది పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను. మనకి భుజాల ముడత అనేది హ్యాండ్ లోతు పర్ఫెక్ట్గా తీయకపోవడం వల్ల కూడా వస్తుంది. చూడండి, ఇట్లాగా హ్యాండ్ లోతు కూడా నేను మెజర్మెంట్ ప్రకారంగా పర్ఫెక్ట్గా తీసి ఇచ్చేస్తాను. మీకు కావాలనుకుంటే ఈ ప్యాటర్న్ ట్రై చేయండి. లేదు నేను ఓన్గా ట్రై చేస్తాను అంటే కనుక మన వీడియోస్ చూసుకుంటూ ట్రై చేయండి. ఇప్పుడు నేను ఆది బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ ఎలా కట్ చేయాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తాను. మనం యూట్యూబ్ చూసి నేర్చుకుంటున్నాం కాబట్టి మనకి ఉండాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ అయితే ఇవ్వండి. ఎవరికైనా సరే స్కేలు, టేపు, కత్తెర అనేది ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఎక్స్ట్రాగా నేను తీసుకుందంటే L scale, arm round scale, ఇవి ఎక్స్ట్రాగా తీసుకొని నేను ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను. చూడండి, మీకు ఎలాంటి డౌట్ లేకుండా నేను చెప్తాను. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టేశాను. మీరు చూసినట్లయితే టూ హోల్డింగ్స్లో నేను బ్లౌజ్ పీస్ తీసుకొని ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో పెట్టాను, క్లోజింగ్స్ అనేవి నాకెళ్ళి ఉన్నాయి. క్లోజింగ్స్ అనేవి నాకెళ్ళి పెట్టేసేసి ఇలా చూడండి, ఇలాగ ఎల్ స్కేల్ హెల్ప్తో హెచ్ తక్కువ లేకుండా స్ట్రైట్ లైన్ వస్తుందన్నమాట. హెచ్ తక్కువ లేకుండా స్ట్రైట్ లైన్ కోసమే మనకి ఈ హెల్త్ స్కేలు. ఓకేనా? ఫస్ట్ అయితే వేస్టేజ్ కోసం ఒక లైన్ గీసాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మందం పైకి మళ్ళీ ఒక లైన్ గీయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ మందం మళ్ళీ పైకి ఒక లైన్. ఈ హాఫ్ ఇంచ్ దేనికక్క అంటే నడుం లూజ్ దగ్గర ఖర్చుల కోసం. నడుం లూజ్ దగ్గర ఖర్చులు ఉంటుంది కదా, ఆ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ కావాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి అన్నీ చూపిస్తా చూడండి. టేప్ ఏం వాడకుండా ఆది బ్లౌజ్లో నుంచి చూపిస్తాను. మనకి ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ తీసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ బ్లౌజ్ హైట్ తీసుకోవాలంటే ఇలా చూడండి, ఇట్లాగా పట్టుకోండి. ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, కిందేమో డాట్స్ దగ్గర పట్టుకోండి, పైనేమో షోల్డర్ మిడిల్ పట్టుకోండి. ఇలా పట్టుకొని పర్ఫెక్ట్గా ఇలాగా పెట్టేసేయండి.
ఇలా పర్ఫెక్ట్గా పెట్టేసేసి మనకి షోల్డర్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్ చేయండి. షోల్డర్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఒక మార్కింగ్ చేస్తే మనకి బ్లౌజ్ హైట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి బ్లౌజ్ హైట్ వచ్చేసింది. ఎల్ స్కేల్ హెల్ప్తో స్ట్రైట్ లైన్స్ వస్తాయి. ఇలా బ్లౌజ్ హైట్ ఒక లైను, మళ్ళీ ఒక పావించు మందం, మళ్ళీ ఒక పైకి ఒక లైను. ఈ పావించు లైన్ ఎందుకంటే షోల్డర్ ఖర్చులకి అనమాట. షోల్డర్ ఖర్చులకి ఒక లైన్ తీసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసింది మనకి. నెక్స్ట్ బ్లౌజ్లో నుంచి నడుం లూజ్ తీసుకుందాము. నడుం లూజ్ ఎలా తీసుకోవాలంటే ఈ సైడ్ జాయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు సైడ్ జాయింటింగ్స్ని కూడా పర్ఫెక్ట్గా పట్టుకోండి. ఇలా పట్టుకొని కరెక్ట్గా హోల్డ్ చేయండి. ఇలా హోల్డ్ చేసేసేసి దీన్ని ఈపు కప్పు అంటాం మనం. ఈ ఈపు కప్పుని ఈ హోల్డింగ్స్కి సమానంగా పెట్టండి. ఈ పైన మార్కింగ్ చేసాం కదా ఖర్చులకి లైను, ఆ లైన్ మీద పెట్టాలి. ఆ లైన్ మీద ఇలా పెట్టేసేసి ఇలాగ పెట్టేసేయండి. ఈపు కప్పు పర్ఫెక్ట్గా చూసుకోండి, ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈపు కప్పు హోల్డింగ్స్ కరెక్ట్గా పెట్టేసేసి ఇలా లాగినట్టు చేసేసి కరెక్ట్గా ఒక లైన్ మార్కింగ్ తీసుకోండి. ఇప్పుడు మనకేమొచ్చింది, నడుం లూజు వచ్చిందనమాట. నెక్స్ట్ ఈ ఈపు కప్పు ఉంది కదా, ఈ ఈపు కప్పును కూడా కరెక్ట్గా పట్టుకొని కరెక్ట్గా ఒక పాయింటింగ్ పావించు మందం పైకి మార్క్ చేయండి. పావించు మందం పైకి మార్క్ చేస్తే ఇక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ చేయడం కోసం నేను పావించు మందం పైకి పట్టుకున్నాను, మార్కింగ్ చేశాను. నెక్స్ట్ నడుం లూజ్ని ఇలా పట్టేసుకొని నడుం లూజ్ని ఎగ్జాక్ట్లీ ఇలా పట్టుకొని ఇలా లాగినట్టు చేయండి. కరెక్ట్గా లైన్ మీద ఉంటేనే మనకి ఇక్కడ లైన్ మీద కరెక్ట్గా వస్తుంది మెజర్మెంట్. చూసారు కదా, ఇలా లాగినట్టు చేసి ఇక్కడ ఒక మార్కు, పావించు మన సైడ్కి ఒక మార్కు, తర్వాత ఎగ్జాక్ట్లీ షోల్డర్ కుట్టు దగ్గరికి ఒక మార్కు, పావించు అటు సైడ్కి మార్కు, ఎందుకంటే ఖర్చుల కోసం అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ పార్ట్, ఇది front side part. Front side part పట్టుకోవద్దు, బ్యాక్ సైడ్ పార్ట్ పట్టుకోండి. బ్యాక్ సైడ్ పార్ట్ పట్టుకొని ఇట్లా ఖర్చుల మీద ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ మీద పట్టుకొని ఇలాగా లాగినట్టు చేసి చంక కుట్టు దగ్గరికి ఒక మార్కు, పైకి ఒక పావించు పైకి ఒక మార్కు. ఓకేనా. అలా మార్క్ చేస్తే చంక డౌన్ వచ్చేసింది. ఇప్పుడైతే మనకి నడుం లూజ్ వచ్చింది, నెక్ హైట్ వచ్చింది. ఇలా ఈపు కప్పు కొలిస్తే నెక్ విడ్త్, షోల్డర్ విడ్త్, చంక డౌను అన్నీ వచ్చేసాయి. ఇప్పుడైతే మనకి ఆది బ్లౌజ్తో పని లేదు. అన్నీ కూడా నేను ఆది బ్లౌజ్లో నుంచే మెజర్మెంట్స్ తీసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు నడుం లూజ్ నుంచి వన్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోండి. ఈ వన్ ఇంచ్ దేనికి అంటే కనుక డాట్స్ కోసం. నడుం లూజ్లో నుంచి సగానికి మార్క్ చేస్తే నడుం లూజ్ ఎన్ని ఇంచెస్ వచ్చిందంటే నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ని సగానికి మార్క్ చేస్తే డాట్ పాయింటింగ్ వస్తుంది. డాట్ పాయింటింగ్లో హాఫ్ ఇంచు అటు సైడ్ మార్క్ చేయండి, హాఫ్ ఇంచు ఇటు సైడ్ మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఇది ఎన్ని ఇంచెస్ హైట్ బ్లౌజ్ చెక్ చేసుకోండి ఒకసారి. Fourteen inches blouse, fourteen inches blouse అంటే వీళ్ళకి త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది డాట్ పాయింటింగ్ హైట్. ఒకవేళ ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ బ్లౌజ్ అయితే త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. ఓకేనా? ఇలాగా హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఇటు మార్క్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ రెండు ఇంచులు ఖర్చులు తీసుకోండి. రెండు ఇంచులు అనేది ఖర్చులకి తీసుకోవాలి. ఇప్పుడైతే మనకి నడుం పార్ట్ సైడ్ దగ్గర మొత్తం మార్కింగ్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ డాట్ పాయింటింగ్ ఇక్కడ క్లోజ్ అయిపోతే ఈ నడుం లూజ్ అనేది ఇక్కడికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ నెక్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తున్నాను. నెక్ హైట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉంది. మరీ డీప్ డీప్ బ్లౌజ్ ఏం కాదు. నెక్ విడ్త్ వచ్చేసేసి టూ ఇంచెస్ ఉంది. Two inches maximum two inches చాలా మందికి సరిపోతుందండి. థర్టీ ఫోర్ ప్లస్ పోయిన వాళ్ళకే టూ ఇంచెస్ కన్నా ఎక్కువ పెట్టండి. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది. వన్ పాయింట్ తక్కువ త్రీ ఇంచెస్ ఉంది. అదే వన్ పాయింట్ తక్కువ త్రీ ఇంచెస్ పెట్టేశాను. చంక డౌన్ ఎంత ఉందంటే ఇక్కడ ఫైవ్ మీద టూ పాయింట్స్ ఉంది. అయితే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేస్తున్నాను. మరి ఆ పావు ఇంచ్ కన్నా ఎక్కువ ఖర్చు గీసేసాను నేను. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచుకి గీస్తే సరిపోతుంది. ఫైవ్ అండ్ హాఫ్ అనేది చంక డౌన్ సరిపోతుంది. ఓకే కదా. ఇప్పుడు నేను నెక్ పైన టూ ఇంచెస్ తీసుకున్నాను కదా, కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాను. ఎవరికైనా సరే పైన టూ ఇంచెస్ తీస్తే కింద టూ అండ్ హాఫ్ తీసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇవన్నీ మార్క్ చేసుకునే విధంగా స్కేల్తో లైన్స్ కొట్టేద్దాము. నెక్ బాక్స్ తీసేసుకోండి. నెక్ వీళ్ళు స్క్వేర్ షేప్ పెట్టమన్నారు, అందుకే స్క్వేర్ షేపే పెట్టేస్తున్నాను. చంక డౌన్ లైన్ అంటారు దీన్ని. స్ట్రైట్గా తీసుకోవాలి చంక డౌన్ లైన్. ఇది కూడా చంక డౌన్ లైనే కానీ చెస్ట్ లూజ్ లైన్ కూడా అంటారు. చెస్ట్ లూజ్ అనేది దీని మీద తీసుకుంటాము. నెక్స్ట్ నడుం లూజ్ ఎంత వచ్చింది ఇందాక మనకి? నడుం లూజ్ అనేది నైన్ ఇంచెస్ వచ్చింది. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి టెన్ ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ పెట్టండి. మ్యాక్సిమం అందరికీ టెన్ ఇంచెసే కట్, అంటే వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకే అంతకన్నా ఎక్కువ వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అందరికీ చెస్ట్ లూజు ఇలాగా సరిపోతుంది. వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుంది. నడుం లూజు చెస్ట్ లూజు కలిపి ఇలా స్ట్రైట్ లైన్స్ గీస్తే సరిపోతుంది. అదేంటక్క చెస్ట్ దగ్గర బ్రాడ్ ఉంటుంది, నడుం దగ్గర ఏమో తక్కువ ఉంటుంది కదా బ్లౌజ్ కుట్టాక, నువ్వేంటి స్ట్రైట్ లైన్స్ చూపిస్తున్నావు అనుకుంటారేమో. ఇక్కడ వన్ ఇంచ్ డాట్ అనేది ఇక్కడ క్లోజ్ చేసి కుట్టేస్తాం కదా, అప్పుడు నడుం లూజ్ చిన్నగా అయిపోతుంది, చెస్ట్ లూజ్ బ్రాడ్ అయిపోతుంది. అందుకని మనకి బ్లౌజ్ కుట్టాక నడుం లూజ్ తక్కువ కనిపిస్తుంది, చెస్ట్ ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఇది nine and half inches blouse కదా, వన్ అండ్ హాఫ్ అనేది ఆర్మ్ రౌండ్ దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, వన్ అండ్ హాఫ్. ఇక్కడ కూడా అంతే, వన్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ చేయండి. ఈ వన్ అండ్ హాఫ్ పాయింట్, ఈ one and half point chest loose line ఉంది కదా, ఆ లైన్ మూడు కలిసేలాగా ఆర్మ్ రౌండ్ స్కేల్ని ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మూడు కలిసేలాగా ఆర్మ్ రౌండ్ స్కేల్ని ప్లేస్ చేసేస్తే మనకు ఆర్మ్ రౌండ్ ముడతలు రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మ్యాక్సిమం అందరు ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ చెప్తారు, కానీ ఈ వన్ అండ్ హాఫ్ పాయింట్ చెప్పరు. కాకపోతే ఇక్కడ one and half point compulsory పెట్టండి. పెడితేనే మనకి చంక డౌన్ దగ్గర కర్వ్ అనేది ఎక్కడ నుంచి స్టార్ట్ అయిద్దో మీకు అర్థమైద్ది. ఇప్పుడు ఈ పైన హాఫ్ ఇంచ్ ఖర్చులు ఉన్నాయి కదా, అవి వదిలేసి ఇలా కొలిచి చూడండి ఆర్మ్ రౌండ్ని. ఆర్మ్ రౌండ్ని ఇలా కొలిచి చూడండి. ఇలా కొలిచి చూస్తే పర్ఫెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చింది. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడికి nine inches plus two inches ఖర్చులు, మొత్తం నైన్ ఇంచెస్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. నడుం లూజ్ ఎంత ఉందో అంత ఆర్మ్ రౌండ్ వస్తేనే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిద్ది అనమాట బ్లౌజ్ అనేది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇక్కడ మీకు చిన్న టిప్ చెప్తాను చూడండి. ఈ డాట్ పాయింట్ చివర నుంచి ఈ నడుం ఖర్చులు లూజ్ దాకా క్రాస్గా ఒక లైన్ తీసుకోండి. ఇలా లైన్ తీసుకోవడం వల్ల మనకి ఈ సైడ్ జాయింటింగ్ ఫిట్టింగ్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా కనిపిస్తుంది, ముడతలు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. అందుకని ఆ చిన్న టిప్పు నేను ప్యాటర్న్ పంపించే వాళ్ళకి కూడా ఇలా క్రాస్గా ఇస్తాను. కింద స్ట్రైట్ లైన్గా లేకుండా క్రాస్గా ఉందేంటి అనేసి మీరేమీ అంటే డౌట్ పడొద్దు. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేద్దాం, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేద్దాం.
ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చూపించాను. మీకు అర్థమై ఉంటే కనుక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బిగినర్స్కి చాలా యూస్ఫుల్గా పం ఉంటాయి మన వీడియోస్ అనేవి. మొత్తం కూడా బిగినర్స్ని బేస్ చేసే నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, డాట్ పాయింటింగ్ దగ్గర కాట్లు పెట్టేశాను, ప్లస్ ఖర్చులకి కాట్లు పెట్టేశాను నేను. ఖర్చులకి డాట్ పాయింట్లకి ఇలా కాట్లు పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ అప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ రోజుకి బ్యాక్ పార్ట్ అనేది చూపించాను. ఇది చాలా డీటెయిల్గా చెప్పాలి అనుకున్నాను, అయితే లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో అనేది. కాబట్టి రేపటి వీడియోలో నేను హ్యాండ్స్, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఈరోజు అయితే బ్యాక్ పార్ట్తో ఫినిష్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా డీటెయిల్గా బిగినర్స్కి బాగా అర్థమయ్యేలాగా డీటెయిల్గా చెప్పాలి అనుకున్నాను. అందుకనే నేను టైం తీసుకొని మరీ చెప్పాను అనమాట. చాలా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తాను. ఈ రోజు వీడియో అయితే బ్యాక్ పార్ట్ మీకు నచ్చుంటే కనుక లైక్ ఇచ్చేయండి. మన ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు nine four nine three eight two four seven six వన్కి వాట్సాప్ చేసేయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పంపిస్తూ ఉంటాను ప్యాటర్న్స్ అనేవి. Thank you.